అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
సాధారణంగా వాడుకలో ఉన్న ప్రసార మాధ్యమాల ద్వారా ప్రచారం అవుతున్న విషయం ఒకటి ఏంటంటే అమ్మ, శివుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, వెంకటేశ్వర స్వామి ఐశ్వర్యాన్ని లాగేసుకుంటాడు. దీనికి మీ సమాధానం ఏంటమ్మా?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో అసలు ఐశ్వర్యము అంటే ఏమిటి? భౌతికంగా కనిపించే డబ్బు, బంగారము, బ్లాక్ మనీ, ఇల్లులు, స్థలాలు, పొలాలు అవే ఐశ్వర్యము అంటే జ్ఞానము. నీవేమిటి, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్ళాలి అని తెలుసుకోవడము, ఆ విధంగా సాధన చేసి సాధించుకోవడము, జన్మరాహిత్యాన్ని ముక్తిని పొందడము, ఇహ జన్మ లేకుండా చేసుకోవడం అనేది ప్రతి మనిషికి కూడా కావలసిన కోరుకోవాల్సిన ఐశ్వర్యం. అది భగవద్ అనుగ్రహం అనే ఐశ్వర్యం కావాలి. ఇప్పుడు ఈ ప్రచారం ఏమిటి జరుగుతుంది? శివుడేమో ఐశ్వర్యం ఇస్తాడు, వెంకటేశ్వర స్వామి ఐశ్వర్యం లాక్కుంటాడు. మరి శివకేశవ అభేదం అని చెప్పే వాళ్ళకి రెండెక్కడి నుండి వచ్చాయి? శివుడేమో ఇచ్చేవాడును, లేదంటే ఈ నారాయణుడేమో పుచ్చుకునేవాడునా?
వెంకటేశ్వర స్వామి.
ఏమిటి ఆ ఐశ్వర్యం? ఇంతకీ ఈ ఐశ్వర్యం అంటున్నారు, ఐశ్వర్యం పేరేమిటో చెప్పారా? జ్ఞానమిశ్చేత్ శంకరః మోక్షమిశ్చేత్ జనార్దనః అనేసి ధనమిశ్చేత్ అగ్ని అని మనకు భాగవతంలో ఉంటుంది. ధనము కావాలంటే ప్రతిరోజు కూడా నిత్యాగ్నిహోత్రము చెయ్యాలి, అగ్నిని రోజు అనుష్ఠానం చేసుకోవాలి. ఈశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, జనార్దనుడు లేదా నారాయణుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అనేసి మనకి భాగవతం చెప్తుంది. సరే, వాళ్ళు ఏమిస్తారో ఏమి ఇవ్వరో ఎప్పుడు మనం చూసాము. అలా కాకపోయినా అసలు ఈ ప్రచారం అనేది చాలా తప్పు. శివుడు ఇస్తాడు కేశవుడు లాక్కుంటాడు, లేదా కేశవుడు ఇస్తాడు శివుడు లాక్కుంటాడు. ఈ ప్రచారాలు చాలా తప్పండి. మనము ఏం కోరుకోవాలి? భగవంతుడి అనుగ్రహం కోరుకోవాలి. మీరు ఏదేవని శివుడిని ఆరాధించండి, కేశవుడిని ఆరాధించండి. మీకు అక్కడ ప్రేమ అనే ఒక పదార్థంతో మీరు తాదాత్మ్యం చెందాలే కానీ ఆయన ఏమి ఇస్తాడు, ఏం పుచ్చుకుంటాడు, ఈ లెక్కలకి బేరాల కోసమా పూజ లేదా భక్తి? అసలు వాళ్ళు నాకు ఏమి ఇస్తారు, అటువైపుకు మనసు ఎందుకు పెడుతుంది? అటువైపుకు మనసు వెళ్ళిందంటే అది వ్యాపారం. ఆ ప్రచారం చేసేవాడు వ్యాపారే, విని పాటించేవాళ్ళు వ్యాపారులే. నీవు ఒక కృష్ణునో రాముణ్ణో శివలింగానో పట్టుకున్నావు అంటే అది నువ్వు ప్రేమతో పట్టుకోవాలి, ప్రేమతో దగ్గర అవ్వాలి, విశ్వాసంతో నమ్మి దగ్గర అవ్వాలి, ఆరాధించుకోవాలి, పరమార్థాన్ని సాధించుకోవాలి. మనము శివుడినో కేశవుడినో ఎవరు ఆరాధించినా కూడా వాళ్ళు మన అన్ని ఇహము చూసుకుంటారు, పరము చూసుకుంటారు. మనకు అన్నం లేదు, భగవంతుడు అన్నం పెడతాడు. మనకు కష్టం వచ్చింది, భగవంతుడు ఆ కష్టం తీరుస్తాడు. మనకి ఏదో సమస్య వచ్చింది, ఆపదలో ఇరుక్కుపోయాము, పరమాత్ముడు మనల్ని గట్టెక్కిస్తాడు. ఆ దృష్టాంతాలు శివభక్తులకి కనబడతాయి, విష్ణు భక్తులకి కనబడతాయి. ఎందుకంటే శివభక్తుడు శివలింగాన్ని ప్రేమతో పట్టుకుంటాడు, విష్ణు భక్తుడు కృష్ణుడిని అంతే ప్రేమతో పట్టుకుంటాడు. కాబట్టి ప్రేమించుకోవడము, ఆ భక్తి, ఆ తాదాత్మ్యత అనేది భక్తుడికి భగవంతుడికి అది అనుసంధానమై ఉంటుంది. మధ్యలో ఎవడో వచ్చేసి ఆయన వ్యాపారి, ఆయన ఇచ్చేవాడు, ఈయన పుచ్చుకునేవాడు, ఈయన లాగేసుకుంటాడు, ఏమిటి ఇవన్నీ అంటే పనికి మాలిన ప్రచారాలు అంతే. వీళ్ళు భగవద్గీత చదివితే ఇలా మాట్లాడతారా? భగవద్గీతలో పరమాత్ముడు నేను అన్నీ లాగేసుకుంటానురా మీ సొమ్మంతా మీ ఇంటికి వచ్చి నేనో చెప్పాడా? పోనీ శివుడు మీ ఇళ్ళకి వచ్చి అందరికీ మీకు డబ్బిస్తాను, మేడలు ఇస్తానని ఆయన ఏమన్నా చెప్పాడా?
ఇచ్చేవాళ్ళు ఎప్పుడూ కూడా ఇస్తారు, అనుగ్రహం ఇస్తారు, కాపాడతారు, మోక్షమే ఇస్తారు. జనాల్లో కూడా ఏంటంటే ద్వంద్వం, ఆయన నమ్మితే తొందరగా ఫలితం రాదు, ఈ నమ్మితే తొందరగా ఫలితం వస్తుంది, ఇలాంటి మాటలు సాధారణమైన హిందువులు మాట్లాడుతున్నారంటే ఇలాంటి పిచ్చి ప్రచారాలని నిజమైన నమ్మే కదా. అసలు భగవంతుడి శక్తి ఆయన తొందరగా ఇస్తాడా, ఈయన తొందరగా లాక్కుంటాడని కొల్లడానికి అసలు మనం ఎవరిని, మనకి ఏం తెలుసని భగవతత్వం తెలుసుకున్నామా మనం? మనకేం తెలుసు అనేసి మనం మాట్లాడతాము. భగవద్గీతలో గట్టిగా మొదటి అధ్యాయంలో పది శ్లోకాలు చెప్పలేరు, చెప్పేస్తారు. శివుడు కొలత ఎంత, విష్ణువు కొలత అంత అని వీళ్ళు కొలిచేసే సోషల్ మీడియాలో చెప్తూ ఉంటారండి. అవేమీ లేదు. మీరు ఏ దైవాన్ని ఆరాధించినా కూడా ఆ దైవం రక్షణ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మిగతా మాటలన్నీ కూడా అనవసరం, కాలక్షేపానికి అంతే. సాధకులు ఎవరు కూడా ఇలాంటి విషయాల గురించి పట్టించుకోకూడదు.
చాలా సంతోషం అమ్మ. ఈ శ్రీచరణ ఛానల్కి ఇంతటి విలువైన సమాచారాన్ని మా ప్రేక్షకులకి అందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలమ్మా.
చాలా సంతోషం అండి. మీకు కూడా ధన్యవాదములు. మీ sricharana studios ప్రేక్షకులందరికీ కూడా అనేక దాసోహములు, అనేక మంగళాశాస్త్రములు తెలియజేసుకుంటున్నాను. కృష్ణార్పణం.